ప్రస్తుతం క్యాబ్ సర్వీసుల విషయానికొస్తే Ola, Rapido, Uber ఇవే గుర్తొస్తాయి. మార్కెట్లో వీటి వాటానే అత్యధికంగా ఉంటోంది. అయితే కొంతకాలంగా క్యాబ్ సర్వీసుల విషయంలో జనం నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. ప్రధానంగా రైడ్ క్యాన్సిలేషన్స్ పెరిగిపోవడం, ఇష్టరీతిన ధరలు పెంచడం, డ్రైవర్ల నుంచి క్యాబ్ సర్వీస్ అందించే సంస్థకు ఎక్కువ కమిషన్ చెల్లించాల్సి రావడం వంటి సమస్యలున్నాయి. దీంతో కేంద్ర ప్రభుత్వం స్వయంగా గతంలో భారత్ టాక్సీ సేవల్ని ప్రకటించింది. ఇది కోఆపరేటివ్ క్యాబ్ సర్వీస్. కేంద్ర సహకార మంత్రిత్వ శాఖ, నేషనల్ ఈ గవర్నెన్స్ డివిజన్ దీనిని సంయుక్తంగా అభివృద్ధి చేశాయి. ప్రధానంగా అధిక ఛార్జీల సమస్యల్ని పరిష్కరించడం, డ్రైవర్లకు మెరుగైన ఆదాయం అందించడం దీని ఉద్దేశం. ఈ భారత్ టాక్సీ ప్రయోగాత్మక సేవలు ఢిల్లీ, Gujarat లో ప్రారంభమయ్యాయి. ఇక్కడ Rapido, Ola, Uber మాదిరిగా ఆటోలు, బైక్స్, కార్ల ద్వారా ప్రయాణం కోసం బుక్ చేసుకునే వీలుంటుంది. ఇప్పటి వరకు యాభై ఒక్క వేల మందికి పైగా డ్రైవర్లు ఈ భారత్ టాక్సీ యాప్లో రిజిస్టర్ చేసుకున్నారు. ఈ డిజిటల్ యాప్ను సహకార టాక్సీ కోఆపరేటివ్ లిమిటెడ్ నిర్వహిస్తోంది. దీనిపై కేంద్ర హోంశాఖ, సహకార శాఖ మంత్రి అమిత్ షా లోక్సభలో ప్రకటన చేశారు. డిసెంబర్లో పూర్తి స్థాయిలో అందుబాటులోకి తీసుకొచ్చేందుకు చూస్తున్నట్లు వెల్లడించారు. ఈ సహకార్ టాక్సీ కోఆపరేటివ్ లిమిటెడ్లో Amul, Kribco, IFFCO, N D D B, NAFED, N C E L, N C D C, NABARD వంటివి ప్రమోటర్లుగా ఉన్నాయి. సంస్థ బోర్డులో ఇద్దరు డ్రైవర్లకు కూడా ప్రాతినిధ్యం ఉంటుంది. Gujarat లో కూడా ఇప్పటికే డ్రైవర్ల రిజిస్ట్రేషన్ ప్రక్రియ జరుగుతోంది. Sahakar taxi cooperative limited chairman Jayan Mehta చెప్పారు. భారత్ టాక్సీ యాప్ను చాలా సులువుగా వాడేలా తీర్చిదిద్దారు. పారదర్శక రుసుముల్లో సురక్షిత ప్రయాణం కల్పించేందుకు కట్టుబడి ఉందని జయన్ తెలిపారు. ఇక్కడ ఇంకా వెహికల్ ట్రాకింగ్, పలు భాషల్లో వివరాలు అందుబాటులో ఉండడం సహా వినియోగదారుల కోసం నిరంతరం సేవలు అందిస్తుందని పేర్కొన్నారు. ఇక్కడ పెద్ద ప్రయోజనం ఏంటంటే ఇది జీరో కమిషన్ మోడల్తో పనిచేస్తుంది. అంటే డ్రైవర్లు ఎవరికీ కమిషన్ చెల్లించాల్సిన పనిలేదు. అంటే కస్టమర్ చెల్లించే పూర్తి ఛార్జే డ్రైవర్కే వెళ్తుందన్నమాట. ఇంకా సహకార సంఘానికి వచ్చే లాభాల్ని కూడా నేరుగా డ్రైవర్లకు పంచుతారు. వార్షిక ప్రతిపాదికన డివిడెండ్స్ కూడా వస్తాయి. ప్రస్తుతం పైలట్ ప్రాజెక్టులో భాగంగా ప్రయాణికుల భద్రత కోసం ఢిల్లీ పోలీసులతో భాగస్వామ్యం కుదుర్చుకుంది. Twenty four by seven customer support సహా టెక్నాలజీ ఆధారిత సహాయం అందించనుంది. సరళమైన ఆన్ బోర్డింగ్ ప్రాసెస్ ఉంటుంది. ఈ యాప్ Google Play Store లో అందుబాటులో ఉంది.
సాక్షి టీవీ ప్రసారాలను నిలిపివేయడం చట్టరీత్యా నేరం. సాక్షి టీవీ ప్రసారాల కోసం మీ స్థానిక కేబుల్ ఆపరేటర్ని వెంటనే సంప్రదించండి. డిటిహెచ్లో, ఇంటర్నెట్లో కూడా సాక్షి టీవీ ప్రసారాలను వీక్షించవచ్చు.